పర్సంటేజ్ మీరెవ్వరు అవి వద్దన్నా మీరు మీ అంటే మీరు ఏం మాట్లాడుకున్నా ఏదైనా కూడా చిల్పూర్ అయిండ్ వేలేరు మండలాన్ని తెచ్చింది అండర్ వేలేరు మండలం మొదటి మండలం నాకు అవకాశం ఇచ్చింది వేలేరు మండల ప్రజలు మొదటి జెడ్పీటీసీగా ఇది మీరన్నా మీరు వద్దన్నా మీరు కాదన్నా మీరు ఏమన్నా కూడా చరిత్రలో నిలిచిపోతుంది మేలేరు మండలం అయినాక మండలంలో వేలేరు పార్టీలకు అతీతంగా ఇదే వేలేరు మండల కేంద్రంలో రెండు ఎంపీటీసీలు మా ఓడిపోయినా కూడా పార్టీలకు అతీతంగా నాకు ఓటేసి గెలిపించిన వేలేరు మండల ప్రజలకు నేను ఇప్పుడు కాదు నేను బతికున్నంత వరకు కూడా వాళ్ళకు రుణపడిపోయినా తప్పకుండా కొత్తగా వస్తేంది పాతగా వస్తేంది రాజకీయంలోకి వచ్చినాం అంతే నేను జెడ్పీటీసీగా ఉండంగా ఎన్ని మనం కొత్త పనులు చేసుకున్నాం వేలేరు మండలము ఎంత అభివృద్ధి చెందిందనేది వేలేరు మండల ప్రజలకు మొత్తం తెలుసు ఎవరో ఏదో వ్యక్తిగత ఆరోపణలు నాకు సంబంధం లేదు నాకు అవసరం లేదు వ్యక్తిగత ఆరోపణలు నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన కనుక నా స్థితిగతుల గురించి కానీ నాకున్న వేరే ఆస్తుల గురించి చాలా మాట్లాడుతున్నారు అవన్నీ నాకు నాకు అవసరం లేదు ఎందుకంటే నేను ఇక్కడే పుట్టి పెరిగిన కనుక నా యొక్క చిన్నప్పటి జీవితం నుంచి పెద్ద అయిన చూసి కనుక ప్రతి ఒక్కరికి తెలిసింది నాది ఏంటంటే తెల్ల కాగిధం తెరిచిన పుస్తకం ఎక్కడికైనా మీరు వేరే చూసుకోవచ్చు తెరిచిన పుస్తకం తెల్ల కాయుధం ఎవరో ఏదో పిచ్చి ప్రకాప చేసిందని వాళ్ళతో నాకు సంబంధం లేదు నాకు కావలసింది వేలేరు మండలంలో మీ నేను జెడ్పీటీసీగా ఉండగా అభివృద్ధి చేసినాం కానీ కొన్ని పనులు పెండింగ్ మిగిలిపోయినాయి మేము అసెంబ్లీ ఎలక్షన్స్లో మా సిట్టింగ్ ఎమ్మెల్యేకు సీటు కాదని మాకు కడియం సిఆర్ గారికి బీఫామ్ ఇస్తే మేము ఎంతో కష్టపడి ఎంతో కష్టపడి మేము అతన్ని గెలిపించుకున్నాం కానీ అభివృద్ధి పేరు చెప్పి అతను వేరే ఒక పార్టీలోకి పోయినాడు మీరే చెప్పాలి మీరు మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే అని మొన్న ప్రెస్ మీట్లో ఏదో తెగ వాగేసుకుంటాను మరి మా ఎమ్మెల్యే పత్రికా మిత్రులు మీరే చెప్పాలి మేము కూడా ఓటేస్తారే కదా గెలిచింది మా ఎమ్మెల్యే కూడా కళ్యాణం సీనియరే కదా మీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే అని మీరు అంటారు మరి మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే తప్పిపోయిందా గల్లంత అయిందా అసలు ఉన్నాడా లేడా అసలు ఏమేండు మా ఎమ్మెల్యే ఏమేండు మేము కూడా అడగాలి కదా ఎందుకంటే మీకన్నా కాంగ్రెస్ పార్టీలకు పోయిన పోతే పాపం వాళ్ళ పరిస్థితి చూస్తా అంటే ఆ అన్నల పరిస్థితి ఆ అక్కల పరిస్థితి చూస్తా అంటే చాలా గోసనిపిస్తాను ఎందుకంటే అధికారంలో పది సంవత్సరములు ఏమో పా లేకుండా ఇప్పుడు వచ్చింది అధికారము అధికారం వచ్చినా కూడా వాళ్ళకి ఏమో హక్కు లేకుండా అయిపోతాంది ఇందాక మా తమ్ముళ్ళందరూ చాలా బాగా చెప్పిండ్రు ఎందుకంటే నీ గురించి కంప్లైంట్ ఎక్కడికి వేయింది నువ్వు రాంగ్రెస్ గాంధీ భవన్ వేయింది ఏందండి ఇది కడియం సీఎర్ గారు ఎక్కడికి పోయినా ఏ పాటలకు పోయినా అగిపుల్ల అంటే అగిపుల్ల వేయ కొట్టి నిప్పు పెడతారు మీరు ఎక్కడికి పోయినా ఏ పార్టీలు ఉన్నా అగ్గిపుల్ల అగ్గిపుల్ల అవసరమే లేదు మీ మాటలే నిప్పు ఎంఎల్ ఎమ్మెల్యేతో మాట్లాడుకునేరు ఇది కొందరు ఎమ్మెల్యే తీసుకపోతారు అటు కొందరు ఎమ్మెల్యేలు తీసుకపోతారు అంత ఎక్కడ చూసినా కూడా కలిసి ఉండే స్వభావం మీది కాదు మీరు ఏంటంటే వర్గాల స్వభావం వర్గాలు వర్గాలు చేయడమే మీకు నేను బర్ చా అంటే పిచ్చి ప్రయాపన చేస్తాను ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే తర్వాత టోటల్గా ఫోటోకాల్ జెడ్పీటీసీకే ఉంటుంది ఎందుకంటే మండలం మొత్తం నేను పద్నాలుగు గ్రామాలు ఓటేస్తే దాన్ని పద్నాలుగు కానీ అడిగే హక్కు తప్పకుండా నాకే ఉంటుంది తప్పకుండా నాకే ఉంటుంది ఒక జెడ్పీటీసీగా నేను ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతూనే ఉంటాను ఏదో మహిళ ఏదో పిచ్చిపోయినప్పటి బతకనీయం ఖబర్దార్ గిబర్దార్ అవన్నీ నా దగ్గర జాంతయి మీ ప్రార్థు నా ఇంటికి రావచ్చు నా ఇంటికి రావచ్చు నా తలుపులు తెరుచుకునే ఉంటాయి కడియం శ్రీహర్ అంటే బ్రాండ్ అంబాసిడర్ కడియం సిహర్ అంటే నీతి నిజాయితీ కడియం సిహర్ అంటే నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉంటుందో ఉంటుందా ఉండదా మీ అందరికీ తెలుసు నాకు తెలుసు కానీ కడియం నెయ్యి ఉంటుంది కానీ కడియం శ్రీహర్ గారు మాత్రం ఖచ్చితంగా నీతి నిజాయితీ పరుడే అంటారు కదా ఆయన నీతి జాతి పరుడు ఒకటే కాదు పొద్దు తిరుగుడు పువ్వు పొద్దురుడుపు ఏం చేస్తుంది ఎటు పొద్దుంటే అటు పోతా ఉంటుంది ఇక కనుక మీరు అందరిలాంటి వ్యక్తి కాదు కదా మీరు స్పెషల్ సంథింగ్ స్పెషల్ కదా మీరు నీతి నిజాయితీ కదా కాబట్టి మీరు ఫస్ట్ మా బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మీరు పోయిన కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు మీద గెలవాలి ఇది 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 చేసి చూపించండి ఇది చేసి చూపించండి మీ మీ వర్గము మీ వర్గం మీకు వర్గం వర్గమే ఉంటుంది ఏముంటుంది ఎక్కడ చూసినా కూడా మీకు సంబంధించి పది మంది వర్గం ఉంటుంది వాళ్ళు ఎక్కడ ఉంటారు వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు ఓన్లీ పైరవీలు పైరవీల కోసం వాస్తు సంపాదించుకోసం కోసమే ఉంటారు తప్ప ఎక్కడ వరకు ఇరవై ఏడున కేటీఆర్ మీటింగ్ అయితే అక్కడ మాకు చెప్పింది ఏంటిది అక్కడ నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నాడు పార్టీ మొత్తము దాదాపు మూడు కోట్లు నాలుగు కోట్లు ఖర్చు వేసిన ఎమ్మెల్సీ రెడ్డి గారు ఉన్నారు అక్కడ ఏం చెప్పింది మాకు ఇక్కడికి వచ్చేది మన వర్కింగ్ ప్రెసిడెంట్ పురపాలక ప్ర శాఖ మంత్రులు కేటీఆర్ గారు వస్తారు మీరు ఎప్పుడు కూడా ఆ మీటింగ్ మొత్తం కూడా కేటీఆర్ గారునే ఉన్నారని చెప్పారు కానీ మీరేం చేసిన మీరు ఆ మీటింగ్కు సంబంధం లేదు ఆ మీటింగ్ కోసం రూపాయి ఖర్చు పెట్టడం కాదు ఏం చేసిన వాళ్ళు కాదు కానీ ఇస్తాం అన్నం వండుతాం కూర వండుతాం అన్నీ వేస్తాం ప్లేటు రెడీగా ఉంటుంది అన్నం తినడానికి మనం కూర్చుంటాం కదా కథ మన ప్లేట్లు ఆగేసుకొని కరీంసీ తిట్టాడు ఇది ఆయన ఏ పార్టీలకు అయినా చేసే పని కది ఏ పార్టీలు ఉన్నా ఆయన టీడీపీలు ఉన్నా గదే పని చేసేడు పది సంవత్సరాలు టీఆర్ఎస్ ఉన్నా గదే పని చేసేడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పాపం మా మహిళ మా సోదరి నాకు ఇందురక్కని చూస్తుంటే చాలా బాధ అవుతాయి పది సంవత్సరాలు స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని ఎంత కాపాడింది అంటే పాపం అక్క ఎంతో కష్టపడి ఒక్క పార్టీని కాపాడింది పాపం పాత పాత కాంగ్రెస్ నాకు తెలుసు నాకు ఊరికి అంటే మా మండలంలో మొత్తము అన్ని ఎవరో పాత కాంగ్రెస్ వాళ్ళు నాకు మొత్తం తెలుసు పాపం వాళ్ళు ఈ రోజు నాడు ఎక్కడికి రాని పరిస్థితి ఎక్కడికి మీరేమున్న మీరు వచ్చిందంటే చాలా కదా మనగా తొక్కడమే మీరు ఏ పార్టీలకు పోయినా ఏ ఏ పదవి ఉన్నా అనగదు మీరు చాలా ఉప ముఖ్యమంత్రిగా వేసిన విద్యాశాఖ చేసిండ్రు రు మూడు సార్లు మంత్రి అయ్యారు మరి ఇవన్నీ రోడ్లన్నీ ఎందుకు వేయలేదు మీరు ఈ డెవలప్మెంట్ ఎందుకు చేయలేరు మరి అప్పుడు ఎందుకు చేయలేదు మరి మామూలుగా ఎమ్మెల్యే ఉన్న ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఉన్న వాళ్ళే ఈ రోజు నాడు వేలేరు మండలానికి ఇంత దాదాపు నైంటీ పర్సెంట్ డెవలప్ అయింది మరి ఇన్నిసార్లు మంత్ర అయినా మీరు ఏం చేసింది మరి ఏదో తొంభై రెండు తొంభై మూడు ఎక్కడో ట్యాంక్ రోడ్ గురించి మాట్లాడతారు ఇక్కడ వేలేరు మండలంలో ఏ విలేజ్కి ఎంత డెవలప్మెంట్ అయింది అరే చిన్న మండలం ఇక మా మార్కెట్ యార్డ్ అయింది మా దగ్గర మార్కెట్ యార్డ్ ఐదు కోట్లు పెట్టి మార్కెట్ యార్డ్ తెచ్చుకున్నాం ఇక మల్లడగుట్టకు కోటి రూపాయల ఫండ్ తెచ్చుకున్నాం మరి మీరు ఎందుకు వేయలేదు అరే మీరు కూడా మూడు సార్లు మంత్రి చేసినారు కదా మరి ఇవన్నీ ఎందుకు కొట్టేవారు ఇక చిల్పూర్కు రెడ్డి గారు పది కోట్ల సాక్షి చేసినారు మరి మీరు ఎందుకు చేయలేదు మీరు కూడా చేయాలి కదా అరే మీరు మూడు సార్లు మంత్రిగా ఉన్నారు కదా అరే ఇవన్నీ మర్చిపోయి ఏవైనా వ్యక్తి ఒక వ్యక్తి కోసం మేము ఎప్పుడు కూడా ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు చాలా మంది అన్నారు మేము వ్యక్తి కోసం ఎప్పుడు కూడా పనిచేసిన పార్టీ కోసం వ్యవస్థ కోసం పనిచేసే వాళ్ళం మేము వ్యక్తి కోసం పనిచేసే వాళ్ళం కాదు ఎక్కడికి ఇచ్చినా మాకు ఎప్పుడు ఏ పని ఇచ్చినా కూడా తప్పకుండా పార్టీ కోసం హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాం మీ పిచ్చి ప్రేరణ ప్రేరణకు మీ పిచ్చి మాటలకు ఇక్కడ ఎవరు మీ ఉడత ఊపులకు ఎవరు భయపెట్టలేడు ఏదో బతకనీ అంటాను నువ్వే వేలేరులో వేలేరు గ్రామానికి వచ్చినా మొన్న నాయకుడు మాట్లాడతారు నువ్వే వేలేరు గ్రామానికి బతకడానికి వచ్చినావు నువ్వు మమ్మల్ని బతకనివే పేరు బతకని చెయ్యకపోవడం నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినా మా ఇంకో ఇంకొక ఐదు వరకు మాట్లాడతారు అరే రెండు బీఆర్ఎస్ పార్టీ ఊపు ఊబు మీద ఉన్న ఊపు మీద ఉన్నా కూడా నేను ఎంపీస్గా ఒడగొట్టిన అవసరం లేదని చెప్పింది వేలేరు గ్రామ ఇదే వేరే వేలేరు గ్రామ ప్రజలు నన్ను నాకు పార్టీలకు అతీతంగా లీడ్ ఇచ్చిండ్రు దీన్ని బట్టి వేలేరులో ఉన్న ప్రజలకు వేలేరు మండలంలో ఉన్నా నేను అడుగుతున్నా అక్కా చెల్లెళ్ళలు అన్నదమ్ములు మీరు అందరు నన్ను స్వీకరించారు కదా కానీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు మీరు ఎవరు వినండి నాకు అవసరం లేదు నాకు ఏమో ఏది అవసరం లేదు నాకు వేలేరు మండల అభివృద్ధే కావాలి ఇప్పుడు కాదు ఖచ్చితంగా నేను ఉన్నంతసేపు ఇదే అడుగుతా కడియం శ్రీహరి రాజీనామా చేయాలి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవాలి లేకుంటే మాకు ఇచ్చిన ఆయన ఎమ్మెల్యే అయినాక మా వేలేరు మండలానికి ఇచ్చిన వాగ్దానాన్ని పూర్తి చేయాలి మనము మన ఇంట్లో పర్వడం వండుకొని తిండి సరిపోదు కదా పక్కిళ్ళు కూడా నిండాలి కదా మా దగ్గర సగం పని సగం పనులే పూర్తయినాయి సగం గ్రామాలకే నీళ్ళు వస్తాయి మా పీచరకు నీళ్ళు రావాలి మా మద్దలగూడెం నీళ్ళు రావాలి మా కన్నారం నీళ్ళు రావాలి మా శారే నీళ్ళు రావాలి వేలే సామకే వస్తుంది ఇంకా సగం రావాలి కదా మాకు పంటలు వండాలి రోడ్డు గురించి మాట్లాడదాం అనుకున్నారు తిడకే త తలకే అమిత తలకా లేదు వాళ్ళకు తలకే అవిన లేని వాళ్ళు మాట్లాడతారు అసలు నీకు ఏం తెలుసు అని ధర్మసాగర్ బీసీ కాలం నుంచి మోరు పెడితే ఈరోజు ఏడు గ్రామాల మీదకైనా వచ్చింది పల్లా రెడ్డి వాళ్ళ సోడ్స్ పైన మీకు రోడ్ వేసుకున్నా అంటే నీకు ఏమైనా తలకాయ లేకుండా మాట్లాడతాను ఆ రోడ్ వేయడం వల్ల రెండు వేల పద్నాలుగులో ఉన్న నీ భూముల రేట్ ఎంత మొన్న రోడ్ అయినాక నీ భూముల విలువ విలువెంత ఈ భూముల విలువ ఎంత ఈ రోజు నాడు పది లక్షలు ఐదు లక్షలు విలువైనాయి ఈ భూములు ఈ నాడు యాభై లక్షలు రోడ్డు సైడ్ డెబ్బై లక్షలు ఒక గుంట భూమి వేరే విలేజ్లో కావాలంటే నీకు ఇల్లు స్థలం కొనుక్కోటే మూడు లక్షలు వేలేరు మండల కేంద్రంలో మీ అందరికి తెలిసిందే ఒక గదం జా కావాలంటే పదివేలు పంతొమ్మిది అంత ఎట్వరని ఈ డెవలప్మెంట్ అయితేనే కదా వేలేరు మండలం అయింది వేరే రోడ్ అయింది వేలేరు పూ పూర్తిగా పూర్తిగా నీళ్ళతోంది మీకు తెలుసు కదా సెకండ్ ఫేజ్ మా మొత్తము మా మా పక్కనే ఉన్న జనకపురం అక్కడ ఒక నందనా గార్డెన్లో మీటింగ్ అనే రోజు అది వాళ్ళందరూ పోయి అడిగితే వేరే ना जानकपूर నుంచి મોરવિદે સેકન્ડ ફા એપર કી ઓસ્તાર પેઇપલાઇન મી అందા તેસ અકા నుంచి મોરવિદે માલકાપુરમ બાર એડી કુડા બરાબર બરાબર પલ્લા રાક્ષરે દે ઇચ મી દીકુને ચોડી યપકુ મી દીકુ ચોડી યપકુ નાડે વાડીના బరాబర్ పల్లారా రాజేశ్వరెడ్డి మరి నువ్వేం చేసినావు నలభై ఏళ్ళ నుంచి నా నియోజకవర్గం నా నియోజకవర్గం అని ఊకే గొప్పలు చెప్పుకోవడం తప్ప మైకి నా నియోజకవర్గం చిహన్ గర్పూర్ అరే పల్లారామేశ్వరరెడ్డి కాదంటే ఇక్కడ రిజర్వేషన్ లేక జనగామే ఎమ్మెల్యే పడ్డాడు మరి నువ్వేం చేస్తారా నీ పర్వతగిరి ఎస్సీఏ కదా ఎస్సీఏ కదా మరి వాళ్ళకి ఎందుకు పోతలేవు బందుకు భయపడతావు చిహన్ గర్పూర్ పట్టుకొని ఎందుకు వెడతావు నీ సంత నియోజకవర్గానికి పోవచ్చు కదా నీకు భయం భయం నీకు నీకు ఫస్ట్ భయం పర్వతీద నీకు పోతే నువ్వు నిన్ను అక్కడ మొత్తం ఏమంట కదా ఇప్పి అలా పెడతారు ఇప్పి అలా పెడతారు నువ్వు నువ్వు వచ్చి నువ్వు మొన్న కాంగ్రెస్ పార్టీలో పోయిందే నువ్వు నీ బిడ్డ కోసమే మళ్ళీ ఎమ్మెల్యేగా మళ్ళీ నీ బిడ్డకు చేయగలుపు అప్ప చెప్పాలి నీ కుట్రలు కుతంత్రాలు ఇక్కడ తెలివింది ఎవరికి లేదు మొత్తం కూడా ఈ ఒకప్పుడు అంటే చాలా తెలుసుకోకుండా ఉన్నవా కానీ ఈ రోజు నాడున్న సోషల్ మీడియా కానీ చాలా ప్రజలు చాలా ప్రజల్లో చాలా మార్పు వచ్చింది నిన్న జరిగిన మీటింగ్ గురించి ఒక రెండు నిమిషాలు చెప్తాను రేవంత్ రెడ్డి గారు వరంగల్లో విజయోత్సవ సభ పెట్టినారు ఆ విజయోత్సవ సభన అసలు అది ఏం సభన అర్థమవుతలేదు కానీ అది పెట్టింది మాత్రం తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున తెచ్చి తనకున్న ఎన్ని పదవులు వస్తాయో కదా అన్ని పదవులు రాజీనామా చేసిన మా మా నాయకుడు కేసీఆర్ గారిని తిట్టడానికే నేను ఒక సభ పెట్టినాడు అసలు కేసీఆర్ చెప్పని చేయకుండా నీకు నిద్రవర్తలు వేస్తుంది నాకు తెలిసి ఊ అంటే కేసీఆర్ ఊ అంటే కేసీఆర్ అంటారు నువ్వు నీ మీటింగ్లో పదిసార్లు మా మా నాయకుడు పేరే ఎత్తినావు నీకు భయమవుతుంది కేసీఆర్ ఎక్కడ బయటకు వస్తాడో ఎక్కడ నన్ను తీసుకుపోయి మన లోపడపడెత్తాడో నీకు భయపడతాను నువ్వు రేవంత్ రెడ్డి గారు నిన్న పెట్టిన మీటింగ్కు మీటింగ్కు వాళ్ళది అభివృద్ధి సభ ఈ సభ ఆ సభ అని చెప్పుకుంటారు కదా అది అభివృద్ధి సభ లెక్కలేదు నీ సంవత్సరం నీ సంవత్సరానికి లెక్కున్నది కాంగ్రెస్ సంవత్సరికరం ఎక్కువ కాంగ్రెస్ కాంగ్రెస్ సంవత్సరీకరలు ఎక్కువ ఉంది అది నీ అది విజయోత్సవ సభ కాదు సంవత్సరీకరణ లెక్కుంది చాలా చెప్తాను చాలా చెప్తాను ఎవరికి వాళ్ళు ఎవరి మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఒక్కరికొకరు సంబంధం లేకుండా ఎవరు ఇష్టం వచ్చాడో వాళ్ళు మాట్లాడుకుంటాను అది కరెక్ట్ కాదు నిన్న జరిగిన అభివృద్ధి వాళ్ళ విజయోత్సవ సభ అది విజయోత్సవ సభ కాదు మీరు చెప్పిన నేను వాళ్ళ సంవత్సరికం కాంగ్రెస్ సంవత్సరికము అది కాకుండా జర కడియం సింగర్ గారు కొంచెము మా వేలేరు మండలాన్ని పట్టించుకోండి మా రైతులు చాలామంది కూడా ఇక్కడ రెండు లక్షల పైన పైబడిన వాళ్ళందరూ కూడా కట్టుకో మిత్తిలు కట్టుకొని ఉన్నారు కొంచెం వాళ్ళకు ఆ రుణమాఫీ కంప్లీట్ చేయండి రైతు బంధు ఇప్పించుంది మీ అందరు మళ్ళీ ఇప్పుడు సెకండ్ వేసవి సీజన్లో నాట్లేసుకునే టైం అవుతుంది మీరు అందరు కూడా మీరు పోయి సీఎం అరే నిన్న సీఎం గారు మీటింగ్లో ఏంటంటే చాలా బ్రహ్మాండంగా చెప్తాను నాకు కడియం సింగర్ గారు పాత పరిచయలే వారు చెప్పేట్టు ఇంట అంటారు కదా కొంచెం మా వేరే నియోజకవర్గం పక్కన పెట్టండి మా వేరే నియోజక గర్పూర్ నియోజకవర్గానికన్నా రైతు బంధు మీకు చాలా అంటే సీఎం దగ్గర బాగా పేరున్నది కదా కానీ కనీసం రైతు బంధు ఇప్పిస్తే బాగుంటుందని కోరుకుంటూ బరాబర్ ఖచ్చితంగా అడుగుతాం ఎందుకంటే మేము ఓట్లేసి గెలిపించింది కడియం సిఆర్ కనుక ఆయన రాజీనామా చేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచేంత వరకు ఇట్లాంటి మేము మాట్లాడుతూనే ఉంటాం అడుగుతాం ఎవరికి భయపడే ప్రసక్తి లేదు ఏమన్నా భయపడే ఉంటే మీరు టైం ఉండి మేము అంబేద్కర్ సెంటర్లు ఎప్పుడు రెడీ ఉంటాం మీరు చెప్పిన దానికల్లా మేము అంటే ఖచ్చితంగా సమాధానం చెప్తాం ఎందుకంటే మాకు ఎలాంటిది లేవు కదా మేము ఆస్తుల కోసమో పైదవుల కోసమో పదవులకి ఎక్కిన కాదు ఖచ్చితంగా గెలిచి వచ్చిన వాళ్ళం కనుక మేము ఎలాంటి వాటికి భయపడే లేదు